హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు పల్లీల చెక్కి ఎలా చేయాలో చూద్దామా ఫ్రెండ్స్. చాలా ఈజీ ప్రాసెస్లో అయితే తయారు చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఒకసారి ఆ ప్రాసెస్ ఏంటో చూద్దామా ఫ్రెండ్స్. నేను పక్కా కొలతలతో అయితే చూపిస్తున్నానండి, ఇలా మీరు కూడా ట్రై చేయండి. ఒక కప్పు పల్లీలను అయితే ఇలా తీసుకోవాలండి. అలాగే ఒక కప్పు బెల్లాన్ని కూడా ఇలా తురిమి తీసుకోవాలండి. మనం దేనితో అయితే పల్లీలు తీసుకున్నామో ఆ కప్పు నిండానే మళ్ళీ బెల్లం కూడా అలాగే తీసుకోవాలండి. సేమ్ క్వాంటిటీ ఉండాలి రెండు. తర్వాత ఒక ప్యాన్లోకి ఇలా పల్లీలను వేసుకొని ఒక 5 లేక 6 నిమిషాల వరకు బాగా వేయించుకోవాలండి. ఇలా కలుపుతూనే ఉండాలి, పల్లీలు అనేవి మాడిపోకుండా చూసుకోవాలండి. ఇలా ఒకసారి ముట్టుకొని చూస్తే పల్లి పైన పొట్టు ఊడిపోతుందండి. అలా అయ్యేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఈ పల్లీలు చల్లారిన తర్వాత ఒక పేపర్ పైన కానీ ఒక క్లాత్ పైన కానీ వేసుకోవాలి. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే, అలా వైట్గా ఉండడానికి ఇష్టం లేకపోతే పొట్టుతో అయినా చేసుకోవచ్చండి, ఏమీ కాదు, బాగుంటుంది టేస్ట్. పొట్టుతో ఉంటేనే ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి అంటారు కాబట్టి పొట్టుతో కూడా చేసుకోవచ్చండి. ఇలా చేసుకున్న తర్వాత వీటిని 2 ముక్కలుగా ఇలా చేసుకోవాలండి. ఇలా చేసుకుని పక్కకైతే పెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ నెయ్యినైతే ఇలా వేసుకోవాలండి. నెయ్యి కొంచెం వేడైన తర్వాత ఇందులోకి తురిమిన బెల్లాన్ని అయితే ఇలా తీసుకొని కలుపుకోవాలండి. మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి, హై ఫ్లేమ్ ఉంచకూడదు. బెల్లం మాడిపోతే పల్లీ చెక్కి టేస్ట్ అనేది బాగుండదు కాబట్టి లో ఫ్లేమ్లో ఉంచుకొని చేసుకోవాలి. ఇలాచీ పౌడర్ని అయితే ఇలా వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత మనకు బెల్లం పాకం అనేది రెడీ అయిపోతుందండి. చూడండి, ఈ బెల్లం పాకాన్ని ఒకసారి టెస్ట్ చేయడానికి ఒక బౌల్లోకి కొన్ని వాటర్ తీసుకొని ఇలా పాకాన్ని అయితే కొంచెం వేసుకోవాలండి. ఇలా బెల్లాన్ని తీసుకుని మనం గిన్నెకు ఒకసారి ఇలా కొట్టినట్లయితే మనకు టక్ టక్ అని సౌండ్ అయితే రావాలండి. అప్పుడే మనకి పాకం అనేది రెడీ అయినట్టు. తర్వాత స్టవ్ని అయితే ఆఫ్ చేసుకోవాలండి. చూడండి, నాకు పాకం అయితే రెడీ అయ్యింది. ఇప్పుడు నేను ఇందులోకి పల్లీలను అయితే వేసుకుంటున్నానండి. ఇలా పాకం రెడీ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పల్లీలు వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక ప్లేట్ కానీ బటర్ పేపర్ కానీ లేకపోతే మనం కూరగాయలు కట్ చేసే చెక్క ఉంటుంది కదండి, అది ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకోవాలండి. దానిపైన ఇలా నెయ్యినైతే వేసుకొని మొత్తం అప్లై చేసుకోవాలి.
నా దగ్గర అయితే ప్లేట్ ఉందని ప్లేట్ పైన అయితే ఇలా నెయ్యి వేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే ఇలా ప్లేట్ మొత్తానికి నెయ్యి అయితే అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్నాక ఇందాక చేసుకున్న బెల్లం పట్టీని ఇందులోకి ఇలా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కొంచెం చల్లారిన తర్వాత స్పూన్తో మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాల తర్వాత నైఫ్ తోటి ఇలా సైడ్కి ఇలా అనుకోవాలండి. తర్వాత ఇలా చిన్న చిన్నగా అయితే కట్ చేసుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత అయితే మనకు కట్ చేయడానికి ఈజీగా ఉంటుంది. అదే కొంచెం లేట్ అవుతే మనకి బెల్లము ముదిరిపోతుంది కాబట్టి కట్ చేయడానికైతే వీలు అవ్వదండి. ఇలా కట్ చేసిన తర్వాత ఒక 15 నిమిషాల తర్వాత మనము వీటిని తీసేసుకోవచ్చు. అప్పుడు ఈజీగా వస్తుంది మనకి. ఇందులోకి బెల్లం మాత్రం మంచి తీగపాకం బెల్లం ఉంటేనే సెట్ అవుతాయండి ఇవి. అవి చూసుకొని అయితే తెచ్చుకోవాలి మనమైతే. ఇలా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకొని ఒక 15 నిమిషాల తర్వాత తీసి వేరే దాంట్లోకి మార్చుకోవచ్చండి. చాలా ఈజీగా అయితే ఇంట్లో మనము బెల్లం పట్టీని అయితే తయారు చేసుకోవచ్చండి. పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో ఒకసారి కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye friends.